హాయ్, హలో, నమస్తే, welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మళ్ళీ ఒక మంచి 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 హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది గంగమాయల కూరతో కర్రీ అండి. అవును, చాలా వరకు చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. చాలామంది పప్పులో ఎక్కువగా వేసుకొని తింటుంటారు. కానీ ఈ కర్రీని పప్పు చేయడం కంటే ఇలా కర్రీ చేసుకొని తినడం అద్భుతంగా ఉంటుందండి. అండ్ గంగవాయల కూర చాలా హెల్త్కి కూడా మంచిది కదా, చాలా లాభాలు ఉన్నాయి. ఇది వారంలో ఒక్కసారి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాల్సిందే. అంత మంచి రెసిపీ అండి ఇది. అంత ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. సో రెగ్యులర్గా పప్పులో వేసుకొని తినొచ్చు, కానీ ఇలా కర్రీ చేసుకొని తినడం వల్ల ఇంకా ఎక్కువగా తినగలుగుతాం మనం. కర్రీ పప్పు కన్నా కర్రీ ఎక్కువ తినగలుగుతాం కాబట్టి సో ఇలా కర్రీ చేసుకొని తినండి. మీ పిల్లలకి, మీ పెద్దవాళ్ళకి అందరికీ పెట్టండి. అండ్ ఇది ఎక్కువగా తినడం వల్ల బలహీనంగా ఉన్న వాళ్ళు కూడా మంచిగా బలంగా తయారవుతారు. అలాగే రక్తం లభిస్తుంది. దీనివల్ల చాలా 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 లాభాలు ఉన్నాయండి. సో ఇంత మంచి రెసిపీని చేసేద్దామా మరి? Let's get start our video. First అయితే చూస్తున్నారు కదా, గంగవాయల కూరని నేను ఇక్కడ కాడలు తీసుకొని 3 కట్టలు తీసుకున్నానండి. మొత్తం అన్నీ కూడా ఆకులుగా విడదీసి ఇలా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మరి మొత్తం కాడలు లేకుండా చేయకండి, కాస్త కాడలు ఉన్నా పర్లేదు, అవి చాలా మెత్తగానే ఉంటాయి, త్వరగానే ఉడికిపోతాయి. కాబట్టి ఇలా తీసుకొని దీన్ని వాష్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అందులోకి పోపు వేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. ఆకుకూరకి ఎక్కువగా ఆయిల్ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. సో చూసి వేసుకోండి. తర్వాతకి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసేసి అవి కాస్త చిటపటలాడనివ్వండి చాలు. ఇప్పుడు 2 ఎండుమిర్చి వేసేసేయండి. 4 పొడవుగా చీల్చుకున్న ఉల్లిగడ్డలు, అలాగే 5 వెల్లుల్లిపాయలు ఇలా మెత్తగా దంచుకున్నవి యాడ్ చేసేసేయండి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి, గుర్తుంచుకోండి. సో మనకి కర్రీ మెయిన్గా రుచి వచ్చేదే ఈ ఉల్లిగడ్డలు వేయించడంలోనే. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా మంచి కలర్ మారుతున్న టైంలోనే 3 పెద్ద సైజు టమాటాలను తీసుకొని కట్ చేసి వేసాను. ఒకవేళ చిన్న సైజు ఉంటే 4 కూడా వేసేసేయండి. సో ఇలా కట్ చేసిన టమాటాలన్నీ ఇందులో యాడ్ చేసేసి ఇవి కూడా మంచిగా దానిపైన ఉన్న తోలు విడిపడే వారికి మంచిగా మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈడ ఎంత మంచిగా మగ్గిపోయిందో. ఈ విధంగా మంచిగా మగ్గించుకున్న తర్వాతకి ఇందులోనే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు, ఈ 3 యాడ్ చేసిన తర్వాతకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి.
చూస్తున్నారు కదా ఈడ ఎంత మంచిగా కలుపుతూ వేయించుకోవాలి, అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకునే. ఎందుకంటే ఈ కర్రీకి అడుగంటకుండా జాగ్రత్తగా చేసుకున్నామంటే చాలా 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 రుచిగా ఉంటుంది మన రెసిపీ. ఇది మాత్రం మెయిన్ మెయిన్ మెయిన్గా గుర్తుంచుకోండి మీరందరూ. సో ఇలా మంచిగా వేయించుకున్న తర్వాతకి పచ్చివాసన అంతా పోయాకనే లైట్గా కారం, మీ స్పైసీకి ఎంత కావాలో అంత వేసుకోండి. కానీ మనం రెగ్యులర్గా తినే కారం కంటే కాస్త ఒక 1% తగ్గించి వేసుకోండి, మీ కూర అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆకుకూరలలో ఎంత తక్కువ సాల్ట్, ఎంత తక్కువ కారం వేసుకుంటామో అంత రుచిగా ఉంటుంది అనేది గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గంగమాయల కూర ఉంటుంది కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేసేసి మనం ఇందాక పోపు వేసుకున్న మసాలా మొత్తం ఆకుకు పట్టే వరకు మంచిగా లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 3 మినిట్స్ మంచిగా కలుపుతూ వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా వేయించుకున్న తర్వాతకి క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా మగ్గినప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ క్యాప్ మూసేసి మళ్ళీ 3 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఆయిల్ మొత్తం బయటికి వచ్చేలాగా మంచిగా మగ్గించుకోవాలి. సో మీరు డెఫినెట్గా అడుగంటనివ్వకుండా చూసుకొని చేసుకోండి. తర్వాతకి ఇప్పుడు మంచిగా వేగిపోయింది కదా, చూస్తున్నారు కదా, ఆయిల్ మొత్తం బయటికి వచ్చేసింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్లే అండి. ఇలా ఆయిల్ బయటికి వచ్చేటప్పటికి మన కాడలు ఆకు మొత్తం మంచిగా మగ్గిపోతుంది అనేది గుర్తుంచుకోండి. తర్వాత కొంచెం లైట్గా ధనియా పౌడర్ యాడ్ చేసేసి ఒక్క 1 మినిట్ కలుపుతూ వేయించేసుకోండి. అంతే, ఇంకా మన రెసిపీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ధనియా పౌడర్ వేసిన తర్వాత క్యాప్ మూసేసి ఒక్క 1 మినిట్ వేయించుకున్నామా అంత సెట్ ఉంది. ఇంకా చాలా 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 రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా కాస్త గంగమాయిల కూర చేసుకున్నాం కదా, ఇది యాడ్ చేసుకొని తిన్నారే అస్సలు మర్చిపోరండి. అంత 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 రుచిగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారు? వెంటనే మీరు కూడా వెళ్ళేసి మన ఛానల్లో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేసారు కదా, యాజ్ it is చేసేసేయండి. పర్ఫెక్ట్ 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 రెసిపీని మీరు ఆస్వాదిస్తారు. సో ఇంత మంచి రెసిపీ చెప్పాను కదా, మరి నాకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేసి పక్కన బెల్ ఐకాన్ కూడా కొట్టేసేయండి. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూసినట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అవి కూడా చాలా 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 మంచి వీడియోస్ ఉన్నాయండి, హెల్తీ రెసిపీస్ అండ్ అన్నీ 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 ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా అన్నీ చెక్అవుట్ చేసేసేయండి. ఇంకేమైనా రెసిపీ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా ఫాలో చేసేసేయండి. Sirimouni Kitchen and Vlogs అనే ఉంటుంది. సో వెంటనే వెళ్ళి అందులో కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి, అంతే ఇంకా. సో ఈ రెసిపీ చాలా హెల్త్కి కూడా మంచిది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching my video. See in the next video. Bye.